Sairam. పడమర స్థలం అంటే పడమరలో ఉన్న ఖాళీ స్థలం మన స్థలాన్ని కలుపుకోవచ్చా? మన స్థలం అంటే ఇంటికి కానీ లేదా ఉన్న ఖాళీ స్థలానికి కానీ పశ్చిమలో ఉన్న ఖాళీ స్థలాన్ని మనం కలుపుకోవచ్చా? కలుపుకుంటే ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి, ఎన్ని రోజులు ఉంటాయి అని ఒకరు సందేహం, ఒకరు అడుగుతున్నారు ఇలా. మరి ఎప్పుడైనా ఉన్న స్థలానికి పడమరలో కానీ దక్షిణంలో కానీ ఖాళీ స్థలం కలుపుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుపుకోకూడదు. కలుపుకుంటే దానివల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ఎన్ని రోజులు ఉంటాయి అంటే ఎల్లకాలం ఉంటాయి. మనకి ఇంటికి ఉన్న స్థలానికి మనం పశ్చిమం కలుపుకున్నాం, అప్పుడు తూర్పు ఖాళీ స్థలం తగ్గుతుంది కాబట్టి దానివల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ఎంతకాలం ఉంటుంది అని కాదు, ఎప్పటికీ ఉంటుంది అది. నా అనుభవంలో నేను చాలా చూశాను. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మొత్తం సమూలంగా మొత్తం పోయాయి, రోడ్డున పడ్డారు. చీప్గా వస్తుంది, నాకు స్థలం కూడా అవసరం, అక్కడ ఒక షెడ్ కట్టుకోవాలి, గోడం కట్టుకోవాలి అని అలా కలుపుకుంటూ ఉంటారు. దానివల్ల చిన్నగా నష్టపోతారు. ఇంకా కాదు కలుపుకోవాలి తప్పదు అన్నప్పుడు కొన్ని దానికి కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయి. అవన్నీ పాటించి, అంటే ఆ పద్ధతులు ఎలా అంటే మనం థియరిటికల్గా చెప్పలేము, స్థలాన్ని చూసి అక్కడ ఏం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, తర్వాత ఎలా కలుపుకోవాలి దాన్ని అనేది ఒక పద్ధతి ఉంటుంది. అలా పద్ధతి ప్రకారం తీసుకొని కలుపుకుంటే కొంచెం అప్పుడు కొంచెం దెబ్బ తగిలితే మందు పెట్టుకుంటాం కదా, అలా గాయం అవుతుంది తప్పకుండా అవుతుంది. అంటే పెద్ద రాయితో తగిలే బదులు చిన్న రాయితో తగిలేలా చేయొచ్చు. కానీ ఊరికే అలా కలిపేసుకుంటే మాత్రం చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ఎన్ని రోజులు కాదు, ఎప్పటికీ ఉంటాయి. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.